న్యూస్ 81కు స్వాగతం. ఘనంగా కుడారై ఉత్సవం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని చింతకుంట చెరువు సమీపంలో గల సూర్య భగవాన్ ధనలక్ష్మి సహిత శ్రీ ధన్వంతరి దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ మహిళా విభాగం వారు ఈరోజు 27వ పాశురం చదివి కడారై ఉత్సవం నిర్వహించి అంగరంగ వైభవంగా మాతలు కడారై నోము జరుపుకున్నారు. ఈ కుడారై వ్రతాన్ని శ్రీవ్రతమని, కాత్యాయని వ్రతం అని అంటారు. ఈ వ్రతం చేయడం వల్ల విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందుతారని ఆలయ ప్రధాన అర్చకులు చిలకముక్క నాగరాజు గారు వారి బృందం వ్రతాన్ని చక్కగా జరిపారని, అనంతరం గోదారంగ నాయకుల కళ్యాణం వైభవంగా జరిగిందని, నిర్వాహకులు భక్తులందరికీ తీర్థప్రసాదాలు అందించారని సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ అధ్యక్షురాలు పాల్తేపు అరుణ, కార్యదర్శి నార్ల రజని, కోశాధికారి క్యాష లక్ష్మి, పిఆర్ఓ పాతరాధ, ఆలయ ఫౌండర్ డాక్టర్ రాజన్న, ఆలయ అధ్యక్షుడు పాల్తేపు శంకర్, ఆలయ ధర్మకర్త తౌడు రామచంద్రం, మాతలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం తచ్చన్యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహనావవతు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః. హస్తాన్ సర్వాన్ గృహీత్వా తాం గర్భో యజ్ఞస్య సాక్షతమర్ఘ్యపాత్రం గర్గవాం వార్షే యజ్ఞస్య ధాన్యాం భైర్దేశే అనిష్టనిరసరవస్తు. ఆగ్నేయాం యత్పాపం తత్ప్రతిరవస్తు సర్వా సంపదస్తు సర్వాశోభనమస్తు. అథ అర్ఘ్యజలం కరక్షోదకేన సంయోజ్య. ఓం శతధారకం సహస్రధారమనిమితధారమచ్ఛిద్రమనంతమక్షయ్యం పరమం పవిత్రం భగవాన్ వాసుదేవ పునాతు. స్థానాని దేశాని సహస్రనామ వరేణ్యనామ విదజాంసి నామ తేభ్యో నమస్తే మధుసూదనాయ తత్రాభిమానం పరిరక్షయంతం.
ఓం ప్రాచ్యాం దిశే వాసుదేవో మాధ్యేంద్ర. ఓం దక్షిణాయాం దిశే సంకర్షణో పటు.
ఓం సహస్రారం ఫట్ ఇది అస్త్రమంతం జపం పుణ్యాహదేన ఉత్సవో గ్రాణికుండమండప యాగ సంభారాధీధామ చ ప్రోక్షయేత్.
అథ ఏతద్వాసుదేవ పుణ్యాహవాచనాఖ్యాం సంపూర్ణతా సిద్ధ్యర్థం అథ రక్షావర్తనదేవత ఆరాధనం చ కరిష్యేత్.
ఓం భగవాన్ పుండరీకాక్ష కరిష్యే కౌతుకక్రియా మహోత్సవార్థం सर्वेषां श्रीरङ्गेशाय मङ्गलम्। మంగళాయ పురోగమే సర్వే చ పూర్వైరాచార్యైः ప్రజాయాస్తు మంగళం. ఓం గోదారంగనాథ స్వామి గోవింద గోవింద. ఓం యజ్ఞోపవీతదేవతాభ్యో నమో నమః. ఓం గోదారంగనాథ స్వామి భగవాన్ కీ.
గోవింద గోవింద.
ఓం యజ్ఞోపవీతదేవతాభ్యో నమో నమః. దశగాయత్రి జపే వినియోగః. యజ్ఞోపవీతదేవతాభ్యో నమో నమః. అథ భక్తాన్ దర్శయిత్వా అమ్మ అందరూ ఒకసారి యజ్ఞోపవీతానికి నమస్కారం చేసుకోండి. రంగనాథ స్వామి భగవాన్ కీ.
ఓం నిత్యోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే పురస్తాత్ ఆయుష్యమగ్రియం
ప్రతిమచ్చ శుభ్రం యజ్ఞోపవీతం కళ్యాణ మహోత్సవాఖ్యాన్ కృత్వే స్వామినః ద్వితీయ యజ్ఞోపవీతధారణం సమర్పయామి. అర్ఘ్యపాద్య ఆచమనీయాన్ కృత్వా మధువర్గో మధువర్గో మధువర్గః ఇదం విష్ణుర్విచక్రమే త్రేతాయ దేవతం మూఢమస్య వాసుదేవం. ఓం ప్రథమం ఓం అయం మధు
గరుడాజలే హింజనగిరౌ సింహాజలే మందిరే వైకుంఠే వరదాజలే యదుగిరౌ నారాయణాఖ్యాజలే లోకాలోకమహాజలే జనియతౌ పుణ్యాజలే స్వాశ్రయ పాయాన్నో భగవాన్ పురాణపురుష కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సులగ్నే సావధాన. ప్రాసాదభ్యర్సౌరమండప మహాసౌర్ణవీతోల్లసత్ ప్రాకారాంతరహేమరత్నవిజాజ్జల్యమానో హరిః నిత్యం నిత్యం మహోత్సవం భవిదం మాసం చ పక్షోత్సవం పాయాన్నో భగవాన్ పురాణపురుష కుర్యాత్ సదా మంగళం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. వేదవ్యాసపరాశరో శుకముని ప్రహ్లాద రుక్మాంగదో విశ్వక్సేన విభీషణశ్చ హనుమాన్ శ్రీవైనతేయాదయः ఏతైర్భాగవతోత్తమై ప్రతిదినం సంస్తూయమానోऽప్యः పాయాన్నో భగవాన్ పురాణ సదా మంగళం.
సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన.
నానావేద పురాణ సార విభవ శ్రీపాంచరాత్రాగమః.
సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన. శ్రీలక్ష్మీనారాయణ చింతన సావధాన. శ్రీరామ సావధాన శుభలగ్నే సావధాన. గోవింద ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా. మీ ముందున్నటువంటి గౌరమ్మ వారిని గోదామ్మవారిగా భావించుకొని మనసులో ఓం గోదాదేవ్యై నమః. శ్రీరంగనాయకీ ఓం మహాదేవ్యై విద్మహే రంగపత్ని ధీమహి తన్నో గోదా ప్రచోదయాత్. ఓం సపరివారాయ శ్రీ గోదాదేవతాభ్యో నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయ కరోమి. నమస్కారం చేసుకున్న అమ్మవారికి.
ఓం దివ్యై నమః. ఓం భూసుతాయై నమః. ఓం భోగశాలిన్యై నమః. ఓం తులసీకాననోద్భానుతాయ నమః. ఓం శ్రీ ధన్వీపురవాసిన్యై నమః. ఓం శ్రీ భట్టనాథప్రియకర్యై నమః. ఓం శ్రీకృష్ణహితభోగిన్యై నమః. ఓం ఆముక్తమాల్యదాయై నమః. ఓం బాలాయై నమః. ఓం రంగనాథప్రియాయై నమః. ఓం వరాయ నమః. ఓం లక్ష్మీప్రియసఖ్యై నమః. ఓం శ్యామాయై నమః. ఓం దయారవిందారుణాగంగాజలాయై నమః. ఓం ఫల్గుణ్యానిర్భయాయ నమః. ఓం రమ్యాయ నమః. ఓం ధనుర్మాసకృతవ్రతాయ నమః. మాధురమిన్యై నమః. ఓం బ్రహ్మజ్ఞానప్రదాయ నమః. ఓం మాయాయ నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం మహావతీపుత్రాయ నమః. ఓం విష్ణుగుణకీర్తనలోలుపాయ నమః. ఓం ప్రసన్న
ఒకసారి అందరూ అమ్మవారికి మాంగళ్యదానానికి నాకు అఖండ సౌభాగ్యాన్ని ప్రసాదించాలి అని మాంగళ్యానికి నమస్కారం చేసుకోండి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తోస్తు స్థిరమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతాబలైర్వస్తు. మాంగళ్యదేవతాభ్యో నమో నమః. బోల్ రంగనాథ స్వామి భగవానికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. మాంగళ్యదేవతాభ్యో నమో నమః. అర్ఘ్యపాద్యాచమనీయం శుద్ధోదకం.
పెళ్లి కూతురు పెద్ద పేరుల ముత్యాల మెడ పెళ్లి కూతురు పేరుగల దేవరాలే పెళ్లి కూతురు పెద్ద పేరు పేరంటాల నడిమి పెళ్లి కూతురు పెద్ద పెందెము పెట్టే పెళ్లి కూతురు నెల బిరుదు మగని కంటే పెళ్లి కూతురు బిరుదు పెందెము పెట్టే పెళ్లి కూతురు నెల బిరుదు మగని కంటే కూతురు పిరిదూరినప్పుడే పెళ్లి కూతురు పెళ్ళి కూతురు పెళ్లి కూతురు దొంగ పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు పెద్దలే పెద్ద తురుము పెళ్లి కూతురు నేడే పెట్టెడు చీరలు కట్టే పెళ్లి కూతురు కట్టే పెళ్లి కూతురు గట్టిగా వెంకటపతి కౌగిటను వలివెట్టిన
చూడనమ్మ సతులాల.
శోభాన పాడరమ్మ ఊరున్నది పసి చూడి కొడుతనాచారి శోభాని అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పము ధూపము దీపము నైవేద్యం మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. కామాక్షి అంటూ కొలిచే కాంచీపుర నగరం, మీనాక్షి నిన్నే కొలిచే మధురాపురి నగరం, దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరం. లక్ష్మీనారాయణ విష్ణు ధన్వంత్రి భవరోగ వైద్య పాపతాప శమన లక్ష్మీనారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మన జగిత్యాల పట్టణంలో నిర్మితమైనటువంటి సూర్యనారాయణ స్వామి సమేత ధనలక్ష్మి సమేత ధన్వంతరి దేవాలయంలో ఆ గోదా రంగనాయక స్వామి యొక్క కూడారై వ్రత మహోత్సవము, గోదా రంగనాయక స్వామి యొక్క వివాహ మహోత్సవ కార్యక్రమం నిర్విఘ్నంగా అత్యంత భక్తి శ్రద్ధలతో భక్తులు చాలా అద్భుతంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ జగిత్యాలలో సూర్యనారాయణ స్వామి దేవాలయంలో ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా కూడారై ఉత్సవం ఎంతో ఘనంగా చేసుకొని ఆ స్వామి యొక్క కృపా కటాక్షాలు చాలా మంది భగవద్భక్తులందరూ కూడా పాల్గొని ఉత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. వీరికి ఎప్పుడు కూడా ఆ స్వామి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని. జై శ్రీమన్నారాయణ.
జిల్లా కేంద్రంలోని చింతకుంట చెరువు సమీపంలో అత్యద్భుతంగా 108 స్తంభాలతో నిర్మితమైన శ్రీ ధన్వంతరి సూర్య భగవాన్ ధనలక్ష్మి సహిత ధన్వంతరి దేవాలయంలో అంగరంగ వైభవంగా ఈరోజు కుడారై నోము జరిగింది. దీన్ని శ్రీవ్రతమని, కాత్యాయని వ్రతం అని కూడా అంటారట. ఈ నోము నోముకోవడం వల్ల విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం పొందుతారని వేదాలు చెప్తున్నాయి. ఇంత చక్కని నోము కొందరు అదృష్టవంతులకే దక్కుతుంది. జగిత్యాల పట్టణంలో 1,00,000 పైగా జనాభా ఉన్న ఆ అదృష్టవంతులు ఈరోజు మన ఆలయానికి రావడం జరిగింది. ఈరోజు 27వ పాశురం పఠించిన రోజు కుడారై నోము నోముకోవడం ముదవహం. ఆలయ ప్రధాన అర్చకులు చిలకపుట్టు నాగరాజు గారు, వారి బృందం ఎంతో అద్భుతంగా గోదా రంగనాయకుల కళ్యాణం జరపడం జరిగింది. ఇట్టి కళ్యాణోత్సవంలో పాల్గొన్న భక్తులందరూ నిజంగా ధన్యులని చెప్పాలి. ఇంత అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని జరిపిన ఆలయ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేపట్టిన ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ మహిళా విభాగం వారు కూడా ధన్యులని చెప్పాలి. ఈ కార్యక్రమంలో మేము కూడా పాల్పంచుకున్నందుకు నిజంగా మేము ధన్యులం, ఎంతో అదృష్టంగా మేము భావిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.